ఆయన యాడు గొల్ల శ్రవణేశ్వర వారు ఎక్కడే చెమ్మి కొట్టాడు, అదే పుట్టకాడికి వెళ్ళాడు.
ఏంటి వీడియో చేస్తున్నావు? దేనికి వీడియో చేస్తున్నావు?
పుట్ట చుట్టూ వెంకటరమణ ముమ్మాడు తిరిగాడు. సల్లాడకుండా బజారు కాకుండా సీతారు కాకుండా తీరుగా చేసుకున్నాడు. మొక్క మీద మొక్క వేసుకున్నాడు. ఏడు అప్పుడు కుటారు వేసాడు. అరే కుళ్ళు కట్టిన తల దొరికింది, నాకు డబ్బు కావాలి. డబ్బు కావాలంటే నేను వానాడు మంగాదేవుని నేను కళ్యాణం చేసుకోనన్నాను. మా యొక్క బెజవాడ కనుగొనగా నా కట్టవచ్చిన కాడ, ఆపదొచ్చిన కాడ, నా ఎంత సందాలు చూస్తానని నాకు రాగిపడ రాసిందే. ఈ రాగిపడాకి ఏమి సమాధానం చెప్తారో అని చెప్పి వెంకటరమణ నాయనా అది ఒక్క రామయ్యక దుర్గమ్మ నాకు యాపాదో కిందకు అది పోవాలి. నా కట్టవచ్చిందాక నువ్వు కలుసుకోవాలమ్మా అని ఆయన మళ్ళీ దొరకని కలుసుకున్నాడు. తమ్ముడే పర్వతానికి వచ్చాను. తమ్ముడు నన్ను కేకలేసావు కారణం ఏమిట్రా అన్నది. అక్కయ్యా నేను గుల్లిగడ్డ తల దొరికింది, నాకు డబ్బు కావాలా, నువ్వు డబ్బిస్తే నేను గుళ్ళు కట్టాను, నేను కట్టుకుంటానక్క అన్నాడు. ఏ తమ్ముడు నీకు డబ్బు కావాలా, నా దగ్గర డబ్బు ఎక్కడుందా, నీకు ఇవ్వనాకంటుంది. అక్క నేను వానాడు మంగాయం పెళ్లి చేసుకోనన్నాను.
ఎంత ఉంటుంది సమాచారం?
చూసేవా నాకు రాగిపడ రాజు, ఈ రాగిపడ సమాధానం ఏమిటక్క అన్నాడు.
ఎంత ఉంటుంది సమాచారం? చూద్దాం ఇప్పటికే సమ్మర్ అయిపోయింది.
ఒరే తమ్ముడు నేను అబద్ధాలాడో పెళ్లి చేయమని క్షేత్రం ఉన్నది, అవునా? నువ్వు అబద్ధాలను గుడి కట్టమని క్షేత్రం ఉన్నది. నేనేదో మేనరకం తప్పించేస్తున్నామని నేను ఒక ఆపద వాడి నేను పెళ్ళి అంటే చేసాను. నా పండగ సీరు శతమానం వస్తాది, జాకెట్ బట్టలు వస్తాయి, పసుపు కుంకుమ వస్తాది, అంతకు మించే డబ్బు దానం రాదు తమ్ముడు అన్నారు. అక్కయ్య నువ్వు అన్న మాటగా వాడు తప్పు, నీ తప్పు దానం నాకేమక్కర్లేదు, నువ్వు నా వెనకాలండి కొంచెం సాయం చేసి పెట్టక్క అన్నాడు. ఏమిట్రా తమ్ముడు అన్నది. అక్కయ్య తూర్పు రాజ్యం నుంచి పరమటి రాజ్యంగా తూర్పు పేరగాళ్ళు తండాపు దూరం వెళ్తున్నారు. అదిగో ఇమాని భర్త మీద ఉన్న చింతలకాడ దూడ దోకలు వేస్తారు. ఆ దూడలకు నోటిగాల కాళ్ళగాల అయితే దొబ్బొచ్చే విధాయం నేను చూసుకుంటానక్క అన్నాడు. ఒరే తమ్ముడు అలాంటి పని నువ్వు కొంచెం చేయమన్నావంటే నేను కొంత చేసేస్తాను రా అని బెజవాడికి అందరుగా ముసలమ్మరైపోయి నెత్తిమే గడ్డ పెట్టుకుని నాయనా అయ్యా గడ్డ అదే తల్లి ఏడు తండాల మీద తప్పు నడిగేసేనా. ఆ దూరం మీద నడిచెళ్ళిపోయిందంట. నోటి గాల కాళ్ళగాల తోక పురుగులతో తొలగిపోతా ఉన్నాయి. పడుకున్న దోళ్ళ కూర్చున్న దోళ్ళ కూర్చున్నట్టే ఉన్నాయి. కదులుతలేదు మెదులుతలేదు. 1000 మంది బేడగాలన్నారు. రే చిన్నయ్య అయ్యే ఓరే చిన్న ఓరే పేదన్న అరే తెల్లారే పోతుందా సత్తనికి వెళ్దాము. తెల్లారి సందరికల్లా దోళ్ళు ఎగదోలుకున్నాడు. పడుకున్న దోళ్ళు పడుకున్నా ఉన్నాడు, కూర్చున్న దోళ్ళు అది లేదు, మీద లేదు. ఒరే అన్నయ్య, ఏడు మంది దోళ్ళు ఎలాగైపోయి ఒరే నడిచి వచ్చాయి కదా, అలసిపోయేమో, ఇంకా చాలా చీకటి ఉంది, కొంచెం పడుకుని వెళ్దాంలే అని మళ్ళా పడుకున్నారు. ఈ 5 మంది బేరగాళ్ళు నిద్ర పడేసింది. స్వాముల వారు ఆలోచించాడు, అరే నోటిగాళ్ళు కాలంలో వచ్చారు, గెప్పించలేదు అవునా, వీళ్ళు కళ చెప్ప అని చెప్పి మహాస్వాముల వారు ఆ ఏమంది బేరగాళ్ళు ఒకటే కళ చెప్తున్నాడు. ఓ బేరగాళ్ళారా, చూసావా మీ దోళ్ళకు నోటిగాళ్ళ కాళ్ళగాళ్ళు వచ్చేయ్యా, మీ దోళ్ళు లెగాలండి. అదిగో ఏడో పర్వతం మీద శివచారు ఉన్నాడు. ఆ శివచారు కాడికి వెళ్ళి రాక్కాని విండిలో వేసి సోమరాని దోపేస్తే మీ దోళ్ళు వేసి విధానం చెప్తాడయ్యా అన్నాడు. ఏమంది బేరగాళ్ళు ఒకటే కలగాసేరు.